హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీ మటన్ Keema curry. ఈ కర్రీ చేయటం కోసం స్టవ్ పైన చిన్న కడాయిని పెట్టేసుకుని ఈ సైజు ఎండు కొబ్బరి ముక్కను సన్నగా చీరేసి వేసుకోండి. చిన్న మంట పైన వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత 2 స్పూన్ల ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మిరియాలు, 3 యాలకులు, చిన్న అనాస పువ్వు, 5 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క వేసేసుకుని వీటిని కూడా తక్కువ మంట పైనే వేయించుకోండి. వీటిని బాగా వేయించాల్సిన పని లేదండి. వీటిలోని పచ్చివాసన పోయేంత వరకు 2-3 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. చల్లారిపోయిన ఈ దినుసులను మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తటి పౌడర్లా మిక్సీ చేసి పెట్టుకోండి. స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకుని పావు కప్పు ఆయిల్ని పోసుకోండి. ఆయిల్ వేడెక్కిన వెంటనే 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిరపకాయలను సన్నగా ముక్కలు కట్ చేసేసుకుని ఆ ముక్కలు వేసి వేగనివ్వండి. ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీనిలోని పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇవిలా బాగా వేగిపోయిన తర్వాత అరకిలో కీమాను శుభ్రంగా కడిగి నీళ్ళేమీ లేకుండా వంచేసుకున్న కీమాను వేసుకోండి. ఇప్పుడు కీమా వేసుకున్నాక మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాలు తిప్పుతూ ఉంటే దీనిలోంచి నీళ్లు రావటం మొదలవుతుంది. మూత పెట్టేసుకుని నీళ్ళన్నీ ఆవిరయ్యే వరకు మధ్య మధ్యలో తిప్పుతూ ఉడికించుకోవాలి. దీనిలోంచి వచ్చిన నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు ఇలా దగ్గర పడిన తర్వాత 2 స్పూన్ల కారం, పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కలుపుకోండి. 2-3 నిమిషాల పాటు వేగనివ్వాలి. కారం, ఆయిలు, ఉప్పు అనేది మనం తినే కారాన్ని బట్టి వేసుకోవటమే. నాన్ వెజ్ కూరల్లో కొంచెం కారం, నూనె ఎక్కువగా వేసుకుంటేనే కూర టేస్ట్ బాగుంటుందండి. ఇంతే వేసుకోవాలని ఏమీ లేదు. ఇదిలా బాగా వేగి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా, కొంచెం పుదీనా వేసుకుని మరొకసారి అంతా కలిపేసి 2-3 నిమిషాలు ఈ మసాలాలను వేగనివ్వండి. ఇలా బాగా వేగిన తర్వాత కూరలోకి సరిపడా నీళ్లు పోసుకోవాలి. మనకు కావలసిన గ్రేవీ కోసం కూరకు సరిపడా నీళ్లు పోసుకోండి. మటన్ కీమా చిన్న చిన్న పీసుల్లా ఉన్న త్వరగా ఏమీ ఉడకవండి. కుక్కర్లో అడుగు పట్టకుండా ఉండటానికి కీమా ఉడకటానికి 1.5 గ్లాసు వరకు నీళ్లు పోసుకోండి. మూత పెట్టేసుకుని 4-5 విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వండి. కీమా లేతగా ఉందో ముదురుగా ఉందో చూసి దాన్ని బట్టి విజిల్స్ రానివ్వండి. ఇక్కడ లేతగా ఉన్న కీమా తీసుకున్నాను కాబట్టి 4-5 విజిల్స్ వచ్చే వరకే ఉడికించాను. అదే కాస్త ముదురుగా ఉన్నదైతే ఇంకో 2 విజిల్స్ ఎక్కువ రానివ్వండి. కుక్కర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసేసుకుని చూసుకోవాలి. మరీ పలచగా ఉంటే కనుక కొంచెం సేపు ఉడికించుకోండి. దీనిలో సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీరను వేసేసుకుని మనకు కావలసిన గ్రేవీ వచ్చే వరకు ఉడికించేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఈ మటన్ Keema curry మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.